నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు కొంచెం కర్కట రాశి వారి కోసం కొంచెం క్లుప్తంగా, చాలా చక్కగా కొన్ని కొన్ని విషయాల్లో నా జీవితంలో ఏం జరుగుతుందో, అసలు నాకే అర్థం అవ్వటం లేదు. అసలు నా లైఫ్ నేను ఏమనుకున్నాను? నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను? నా లైఫ్‌ని అసలు నా చేతుల్లో లేకుండా పోయిందని చాలామంది మన కామెంట్ సెక్షన్‌లో ఫ్రెండ్స్ గాని అవ్వచ్చు, లేదంటే మన వ్యూవర్స్ అవ్వచ్చు, మన సబ్‌స్క్రైబర్సు వీళ్ళందరూ కూడా చాలా బాధాకరమైనటువంటి మాటలతో వాళ్ళు కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. అంటే మేము చాలా ఎక్స్‌పెక్టేషన్స్ చేసుకున్నాం మా లైఫ్ మీద. మేము ఎంతో కష్టపడ్డాం. కానీ మేము అనుకున్నటువంటి ఆ పని మీద మేము సక్సెస్ సాధించలేకపోయాం. మేము అనుకున్నటువంటి గోల్ మేము రీచ్ అవ్వలేకపోయాం అని మనకి కామెంట్ సెక్షన్‌లో అంటే మేము ఎన్నో మా లైఫ్‌లో మేము ఏదైతే అనుకున్నామో అంటే ఈ కర్కట రాశిలో పుట్టడం తప్పా? లేదంటే మాకు ఈ కర్కట రాశిలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల మేము ఆ గోల్ సాధించలేకపోయామా? లేదంటే మా లైఫ్ మొత్తం చూసుకున్నట్టే మరీ ముఖ్యంగా 2020 నుంచి చూసుకున్నట్లయితే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు స్టార్ట్ అయినప్పటికీ కూడా అక్కడి నుంచి కరోనా దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము తేరుకోలేనటువంటి దెబ్బలు మాకు కంటిన్యూగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తగలడం వల్ల మేము తేరుకోలేకపోతున్నాం. అది ఆర్థికంగా అవ్వచ్చు, అదే మానసికంగా అవ్వచ్చు, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ పరంగా అవ్వచ్చు, కోర్టు కేసుల ద్వారా అవ్వచ్చు, మరి ఏ ఇతర పరంగా మనం చూసుకున్నా సరే బిజినెస్ రంగాల్లో అవ్వచ్చు, మనం ఓవరాల్‌గా ఎటు చూసుకున్నా సరే కొన్ని కొన్ని విషయాలు ఆ దెబ్బలు తగిలిన తర్వాత తేరుకోవడం అనేది చాలా కష్టసాధ్యమయ్యింది. మరి మేము అనుకున్నటువంటి గోల్ మేము ఎంతో కష్టపడి అనుకున్నటువంటి మా లైఫ్ గోల్ అనేది మేము సాధించుకోగలమా? లేదంటే మేము మా జీవితంలో ఉపయోగపడేటువంటి అనేక రకమైనటువంటి విషయాల్లో మేము ఏదైనా ముందు ముందు సాధించుకుంటామా? అనేటువంటి ప్రశ్నలు, అలాగే వాటికి జవాబులు చెప్పడానికి ప్రయత్నించాలని చెప్పి మనం చాలా క్లుప్తంగా ఈరోజు వాళ్ళ కోసం వీడియో చేయడం జరుగుతుంది. అలాగే మా ఎప్పుడు కూడా కర్కట రాశి వాళ్ళలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వరం ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు ఇచ్చింది ఏంటంటే ఓర్పు, సహనం. ఈ రెండు కూడా మీరు ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. మనకి ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఆలోచిస్తే కర్కట రాశి వాళ్ళకి ప్రతి పని కూడా పాజిటివ్‌గానే సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంచెం నెగెటివ్‌గా ఆలోచిస్తే కొన్ని కొన్ని విషయాల్లో మనం చాలా నెగెటివ్‌గా ఆలోచిస్తుంటాం. మనలో ఉన్నటువంటి పెద్ద మైనస్ ప్రాబ్లమ్ కర్కట రాశి వాళ్ళకి మనం నెగెటివ్ అంటే ప్రతి విషయంలో కూడా ముందుగానే నెగెటివ్‌గా ఆలోచిస్తాం. దానివల్ల అది అవుతుందా? అవ్వదా? అనేటువంటి టెన్షన్స్‌లోనే మనం చేసేటువంటి తప్పుల్లోనే మనం ఆ నెగెటివ్‌ని రిసీవ్ చేసుకోగలుగుతున్నాం గానీ పాజిటివ్ అనేది మనం రిసీవ్ చేసుకోలేకపోతున్నాం. అలాగే ఈ రోజు నుంచి మన ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది చాలా పాజిటివ్‌గా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా నేను సాధించగలను, సాధిస్తాను అనే దృఢ నిశ్చయంతో మనం ముందుకు వెళితే మాత్రం సక్సెస్ అనేది చాలా ముఖ్యంగా ఉంటుంది. ఎందుకంటే మనలో ఉన్నటువంటి బలం మనకి తెలియలేకపోవడం, మనలో ఉన్నటువంటి వీక్‌నెస్ అది కూడా మనకి తెలియలేకపోవడం. మన బలము మనకి తెలియక, మన వీక్‌నెస్ మనకి తెలియక, మనం ఏం చేయాలో తెలియక, మనం ప్రతి విషయానికి కూడా భయపడుతూ ఉంటే, ప్రతి విషయానికి కూడా మనం భయపడుతూ ఉంటే, మనం చాలా విషయాల్లో సాధించడం అనేది, విజయం సాధించడం అనేది కొంచెం తక్కువ అవుతుంటది. కానీ మనం తప్పకుండా కర్కట రాశి వాళ్ళు ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించడంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి మొత్తం రాసుల్లో చూసుకున్నట్లయితే కర్కట రాశి వాళ్ళు సాధించినటువంటి విజయాల పరంపర చూసుకుంటే 65% కర్కట రాశిలో ఉన్న వాళ్ళు ఎక్కువ విజయాలు సాధిస్తున్నారు. దానికి వాళ్ళకు ఉన్నటువంటి పట్టుదల, ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళకు ఉన్నటువంటి పాజిటివ్ రెస్పాన్స్ కూడా, అన్ని గ్రహాలు కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండడం కూడా కర్కట రాశి వాళ్ళు చేసుకునేటువంటి అదృష్టం అనే చెప్పుకోవాలి. మరి ఇలాంటప్పుడు కొంతమంది మనం ఒక 20-25% మనం చూసుకున్నట్లయితే, మా జీవితంలో మేము చాలా కష్టాలు అనుభవిస్తున్నాం, మా జీవితంలో ఇప్పటి వరకు కూడా సుఖం అనేది చూడలేదు, ఇక చూడబోమా అనుకునే వారికి కూడా నేను చెప్తున్నాను. ఒకానొక సందర్భంలోని మనకి రామాయణంలోని యుద్ధకాండ చూసుకున్నట్లయితే మాత్రం ఆ ఇంద్రజిత్తు అస్త్రాన్ని ప్రయోగించినప్పుడు వానరసేన మీద మొత్తం అందరూ కూడా సొమ్మసిల్లి పడిపోయి చాలా గాయాలయ్యి దెబ్బలతోటి, అరుపులతోటి, కేకలతోటి వానర సైన్యం అంతా కూడా చల్లా చెదిరైపోయినప్పుడు అక్కడే ఉన్నటువంటి విభీషణుడు వెంటనే తేరుకొని ఆ ముందుగా వెళ్ళి ఆ వానర్లో ఉన్నటువంటి పెద్ద వయసు అయినటువంటి జాంబవంతుడి దగ్గరికి వెళ్ళి, జాంబవంత నీకేమీ అంత బాగానే ఉంది కదా, నీకు పెద్దగా దెబ్బలేమి తగలేదు కదా అనేసి వెంటనే లెగదీయబోతుంటే, ఆగు ఆగు, నువ్వు ముందు హనుమంతుడికి ఏం జరిగిందో చూడు, హనుమంతుడు బాగున్నాడా అని చూడు అనగానే ఆశ్చర్యపోయాడు. ఏంటి ఏంటి జాంబవత, నువ్వు రాముడు బాగున్నాడా లేదా, లేదంటే రాముడికి దెబ్బలు తగిలాయా అని అంటావు అనుకున్నాను, లక్ష్మణుడికి దెబ్బలు తగిలాయా లేకపోతే లక్ష్మణుడికి ఎలా ఉందా అంటావు అనుకున్నాను, కానీ నువ్వేంటి హనుమంతునికి ఎలా ఉందో చూడు, హనుమంతుడికి బాగానే ఉందా అని అడిగేవంటే మాత్రం ఏంటి అర్థం అని అనగానే తను చెప్పాడట, ఎంత హనుమంతుడు గాని ముందుంటే ఆ ఉన్నటువంటి సైన్యానికి విపరీతమైనటువంటి బలం ఉంటుంది. అదే హనుమంతుడు గాని లేకపోతే మన దగ్గర ఎంత సైన్యం ఉన్నా సరే ఉపయోగం లేదు అనేటువంటి ఒక అద్భుతమైన మాట. అంటే మన జీవితంలో మనం ఎంతో ఈ రామాయణాన్ని చూసుకుని అయినా సరే, మన భగవద్గీతలోని మనం చూసుకున్నా సరే, ఈ భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడి విషయంలో చూసుకున్నట్లయితే శ్రీకృష్ణుడు అర్జునుడితో ఎన్నో సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు తను ఫ్రెండ్‌షిప్ చేశాడు. తనతో ఉన్నాడు. కానీ ఏ రోజు కూడా భగవద్గీత తనకు కోసం చెప్పలేదు. కానీ ఎప్పుడైతే ఎవరికి అవసరం పడుతుందో ఆ సమయంలో దానిని చెబితేనే దానికి విలువ అని చెప్పి మనకి ఈ మహాభారతంలో కూడా చివరిలోనే మనకి ఈ భగవద్గీతని ఈ అర్జునుడికి మనకి చెప్పడం జరిగింది శ్రీకృష్ణుడు. అంటే ప్రతి విషయంలో కూడా మన సక్సెస్ పాయింట్లు చూసుకున్నా అది నెగెటివ్‌గానే మనం ఆలోచిస్తే మాత్రం అది పాజిటివ్‌గా మనం వెళ్ళే అవకాశాలైతే మాత్రం చాలా తక్కువగా ఉంటుంటాయి. మన బలాన్ని మనం చాలా చక్కగా, మన బలాన్ని మనం చాలా విపులంగా గాని మనం నిర్ణయించుకొని మన శక్తి ఏంటో మనకి తెలిస్తే మాత్రం మనం ఎలాంటి విజయాలనైనా సరే మన కర్కట రాశి వాళ్ళు సాధించుకోగలం. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్‌తో పెరగలేదు. మనం చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు చూసి పెరిగాము. అలాగే మన జీవితంలోని ప్రతి విషయంలో కూడా మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మన జీవితంలోని ప్రతీదీ కూడా ముళ్ళబాట మీద నడిచి ఈరోజు మనం ఈ స్టేజ్‌లోకొచ్చాము. మళ్ళీ ఇంత కష్టపడి, ఇంత చదువుకొని ఈ స్టేజ్‌కొచ్చి మన జీవితంలో మనం కోల్పోయినటువంటి అనేక సంఘటనలు చూసుకున్నట్లయితే మాత్రం మనం ఫ్రెండ్‌షిప్ విషయంలో అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, అలాగే మన సోదరులతో గొడవ అవ్వచ్చు, లేదంటే సోదరీమణులతో గొడవ అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళతో గొడవలు అవ్వచ్చు, అలాగే బంధువులతో గొడవలు అవ్వచ్చు, ఇతర అనేక మందితో మనకి మన జీవితంలో చూసుకున్నట్లయితే మాత్రం అందరితో కూడా వాళ్ళు మనలతో గొడవలు పడుతున్నా కూడా, వాళ్ళందరూ కూడా మనల్ని ద్వేషిస్తున్నా సరే, మనం వాళ్ళందరూ కూడా మన అనుకొని మనం వాళ్ళందరినీ కూడా ప్రేమించి, అభిమానించి, వాళ్ళని ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొని రావడానికి మనకి కృషి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఈ కర్కట రాశి వాళ్ళు. అలాగే వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి పట్టుదల, మేము ఈరోజు ఈ ఆర్థిక కష్టాల్లోంచి బయటపడాలి, మా కుటుంబాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొని రావాలి అనేటువంటి గొప్ప ఆలోచన కూడా మనకి ఈ కర్కట రాశి వాళ్ళలోనే ఎక్కువగా కనిపిస్తా ఉంటుంటది. అందుకే మీకు టీచర్స్ విషయంలోని ఎక్కువగా ఈ కర్కట రాశి వాళ్ళు టీచింగ్ చెప్పేవాళ్ళు అవ్వచ్చు, మంచి మంచి లాయర్స్ అవ్వచ్చు, అలాగే ఎడ్యుకేషన్ పరంగా ప్రైవేట్ రంగాల్లో మంచి పొజిషన్‌లో ఉన్నవాళ్ళు అవ్వచ్చు. మనకి కర్కట రాశి వాళ్ళ కోసమే మనకి ఎక్కువగా తెలుస్తా ఉంటుంటది. ఎవరిని కదిలించినా కర్కట రాశి వాళ్ళు వాళ్ళ జీవితంలో మొట్టమొదటిగా చెప్పేది, మా చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డాం. ఎన్నో సుఖాలు, సంతోషాలు అన్నీ పక్కన పెట్టి మా జీవిత గమ్యం కోసం మేము ప్రతిరోజు కూడా పోరాడి, పోరాడి, పోరాడి ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చాము. ఆ భగవంతుని దయ, కృప లేకపోయి ఉన్నట్లయితే, ఆ భగవంతుని, ఆ శ్రీరాముని యొక్క భక్తితో మేము పూజించడం వల్ల, ఆ శ్రీరాముని యొక్క బలం గాని మాకు లేకపోవడం వల్ల లేకపోతే గనక మేము ఈరోజు ఈ స్టేజ్‌కి వచ్చేవాళ్ళం కాదు. అంతగా మాకు భగవంతుడు ఈరోజు మమ్మల్ని కాపాడాడు అని చెప్పి వాళ్ళు మనకి చెప్పడం జరుగుతుంది కర్కట రాశి వాళ్ళు 50% పీపుల్. అంటే మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు నాకు అంతా కూడా నెగెటివ్‌గానే ఉంది అని మనలో మనం ఆలోచించుకోవడం వల్ల చాలా ఇబ్బందులకు కూడా గురే అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఆలోచించుకున్నట్లయితే మాత్రం ప్రతి పని కూడా మనం సక్సెస్ అనేది సాధించడానికి 100% మనకి చాయిస్ అయితే ఉంది. అలాగే మన జీవితంలో కొన్ని కొన్ని విషయాలు మన బంధువులు మనం బాగా నమ్ముతుంటాం. మనం చాలా ఎక్కువగా నమ్మేస్తుంటాం. మనలో ఉన్నటువంటి వీక్‌నెస్ పాయింట్ కూడా మనం చెప్పాను. మనలో ఉన్నటువంటి ప్లస్ పాయింటే కాదు, వీక్‌నెస్ పాయింట్లు కూడా మనకి తెలియాలి. అలాంటప్పుడు మన జీవితంలో ఎదగడానికి కూడా చాలా అవకాశం ఉంటుందని. అదేంటంటే కర్కట రాశి వాళ్ళు మనం ప్రతి ఒక్కళ్ళని కూడా గుడ్డిగా నమ్మడం. మనం ప్రతి ఒక్కళ్ళని కూడా మన అనుకోని పర్వాలేదు, ఏం పర్వాలేదు అని చెప్పి మనం ముందుకు వెళ్ళిపోవడం. తర్వాత తన బిజినెస్‌లో మోసం చేసిన, తన ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మోసం చేసిన, అలాగే తన మాటని నమ్మి మనం ఎవరికైనా సరే డబ్బులు అప్పులు ఇచ్చినా సరే, అలాగే మన జీవితంలో మనం ఎంతో రూపాయి రూపాయి కూడబెట్టుకున్నటువంటి ఆస్తులు అవ్వచ్చు, పేరు అవ్వచ్చు, ప్రఖ్యాతులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా మన అనుకునే వారి దగ్గర మనం మోసపోయినట్లయితే మాత్రం మన జీవితంలో చాలా బాధపడతాం. అయ్యో! నేను ఎంత తప్పు చేశాను, మన మన అనుకుని మనం ఎంత ఇష్టంగా మనకి ఎంతో సహాయపడతారని చెప్పి, మన వెన్నుదన్నుగా ఉంటారని చెప్పి మన చుట్టూ వాళ్ళందరినీ చేర్చుకున్నాం. కానీ ఈరోజు మనకి కష్టాలున్నాయి, మనలో ఉన్నటువంటి బాధలున్నాయని చెప్పి ఎవ్వరు కూడా మన ముఖం కూడా చూడలేదు. మనం వాళ్ళ కోసం ఎంతో ప్రయత్నాలు చేసాం, ఎంతో కష్టపడ్డాం. వాళ్ళ కష్టాల్లో మన వరకు మన దోహత మించి మనం సహాయం చేసాము. అదే డబ్బు గాని మనం నిజంగా గాని ఈరోజు మనం దాచుకున్నట్లయితే నా భార్య పిల్లలకి కూడా ఎంతో పనికొచ్చింది కదా! మరి వాళ్ళందరి కోసం కూడా నా ధనాన్ని, నా సమయాన్ని కూడా నేను చాలా ఖర్చు పెట్టాను. కానీ వాళ్ళెవ్వరు కూడా నాకు కష్టం అనేసరికల్లా, వాళ్ళెవ్వరు కూడా నాకు బాధ అనేసరికల్లా, ఎవ్వరు కూడా నా చుట్టూ కూడా లేరనేటువంటి బాధ కూడా కర్కట రాశి వాళ్ళు ఎక్కువగా ఉంటుంటది. వీళ్ళకు ఉన్నటువంటి బాధ మన ఇంట్లో వాళ్ళు కూడా అర్థం చేసుకోలేకపోవడమే ఈ కర్కట రాశిలో ఉన్నటువంటి పెద్ద మైనస్ పాయింట్. ఈ ఒక్క లైన్ అండర్‌లైన్ చేసుకోండి. మన కర్కట రాశిలో ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంటుందంటే, మన ఇంట్లో వాళ్ళే, మన వాళ్ళే మన బాధను అర్థం చేసుకోలేరు. మనం ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సిట్యుయేషన్‌ని కూడా అర్థం చేసుకోలేక, మనల్ని ఒక రకమైనటువంటి డిప్రెషన్‌కి వెళ్ళేటట్టుగా మాటలు మాట్లాడడం గాని, మాటలతో గుచ్చినట్లుగా వ్యవహరించడం గాని, చూపులతో బాధ పెట్టడం గాని, అది చేసేది మన వాళ్ళే అయినప్పుడు మన మనసు చాలా బాధ అనిపిస్తుంటది. కానీ మనం బయటికి చెప్పుకోలేము. ఎందుకంటే మనం చాలా సైలెంట్ పర్సన్స్ మనకి కర్కట రాశి వాళ్ళలో ఉంటుంటది. మనం కొన్ని కొన్ని విషయాలు బయటికి బహిర్గతంగా చేసుకోలేము. కొన్ని కొన్ని విషయాలు అందరితో పంచుకోలేము. కొన్ని కొన్ని విషయాలు మన భగవంతునితో, శ్రీరాముతో చెప్పడమే తప్ప, దేవుడి గదిలో మనలో మనం బాధపడడమే తప్ప, ఇతరులకి కొన్ని కొన్ని విషయాలు అవి పర్సనల్ విషయాలు అవ్వచ్చు.
కొన్ని ఏ విషయాలైనా అవ్వచ్చు. అవి మనం బయటికి చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లోని మనం ఆ భగవంతుడితోటే మనసులోనే చెప్పుకొని బాధపడడం తప్ప కొన్ని కొన్ని విషయాలు బహిర్గతం చేయలేము. అలాగే మన జీవితంలో ఎంతో అన్యోన్యంగా సాగుతున్నటువంటి కుటుంబం, అలాగే భార్యాభర్తలను చూసుకుంటే కుళ్ళితో ఏడ్చేటువంటి ఇప్పుడున్నటువంటి సమాజంలోని అది ఎంత దారుణంగా ఉంటుందంటే నరఘోషకి, నరదిష్టికి, ఈ ఏడుపు అంటే ఈర్ష్య అన్నమాట. అంటే దాన్ని ఎలా మనం చెప్పాలనుకుంటే మనం ఎవరికి ఏ పాపం చేసాం, మనం ఎవరికి ఏ ఇబ్బందులు పెట్టాం, మన జీవితం భార్య, పిల్లలు, భర్త, చక్కమైన కుటుంబం, అత్తగారు, మామగారు సాగిపోతున్నటువంటి కుటుంబంలోకి థర్డ్ పార్టీగా ఎంటర్ అయ్యి భార్యాభర్తల మధ్యన గొడవలు పెట్టడాలు, భార్యాభర్తలను విడదీయడాలు, అలాగే భర్తల మీద రకరకాల చాడీలు చెప్పి భార్యకి, భర్తకి మధ్య విభేదాలు సృష్టించడాలు, ఇలా థర్డ్ పార్టీగా వచ్చి మన జీవితంలో చాలా రకాలైనటువంటి సమస్యలు సృష్టించడానికి కూడా ప్రయత్నిస్తుంటారు. అంటే ఇందులో మనం చాలా ఆశ్చర్యపరమొస్తాయి. ఏంటి ఇంతగా నమ్మాము, ఇంతగా మనం ఇంతగా ఎలా చేస్తారు మనుషులన్న తర్వాత ఒక కుటుంబాల్లో చిచ్చులు పెడితే వాళ్ళకి ఏం వస్తది? ఇంత ఈర్ష్య కుటుంబాల మధ్యన కూడా గొడవలు పెడితే వాళ్ళ సంతోషం ఏ సంతోషం? ఇది కూడా ఒక సంతోషమేనా? దీనికి ఆ భగవంతుడు ఒక ఏవైనా సరే పాపం చేసినట్లయితే ఆ భగవంతుడు శిక్షిస్తాడంటారు. అలాంటిది ఒక కుటుంబాల్లోనే గొడవలు పెట్టి విడదీస్తుంటే మరి ఆ భగవంతుడు కాపాడలేడా? మరి మా భగవంతుడు మమ్మల్ని కాపాడలేడని చెప్పి చాలామంది భగవంతుడిని ఆరాధించడం, అలాగే శ్రీరాముడిని ఆరాధించుకోవడం చేస్తుంటారు. కొన్ని కొన్ని విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఫ్యామిలీ విషయాల్లో అవ్వచ్చు, అలాగే మన కుటుంబ విషయాలు ఏవైనా సరే మన ఇతరులకు చెప్పుకోవడం అనేది కర్కట రాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పుకోవద్దు. ఎందుకంటే జీవితంలో మన ఇంట్లో విషయాలు అవ్వచ్చు, లేదంటే మన కుటుంబంలో జరిగేటువంటి అమ్మా నాన్నల విషయాలు అవ్వచ్చు, అత్తగారు మామగారి విషయాలు అవ్వచ్చు. ఎందుకంటే మనం కొన్ని కొన్ని విషయాలు బయటకు చెప్పకుండా ఉండలేం. ప్రతి విషయం కూడా ఎవరికొకరికి ఏదో ఒకటి చెప్పేస్తూ ఉండాలి. ఇవి అవతల వాళ్ళకి మనం చెప్పినప్పుడు అవతల వాళ్ళది మంచా చెడు చేస్తారని తెలియకుండా మనం మొత్తం విషయాలు బయటకు చెప్పడం, ఆ పాయింట్లు ఎవరైతే ఉన్నారో మన కుటుంబాలను ఎవరైతే విడదీయాలనుకుంటారో వాళ్ళ చెవిని పడినప్పుడు ఇవే విషయాలు భార్యాభర్తల మధ్యన గొడవలు సృష్టించడానికి కూడా అవతల వాళ్ళు ఉపయోగించే అవకాశాలు అయితే ఎక్కువగా ఈ కర్కట రాశి వాళ్ళకు ఉంటాయి. అందుకే కర్కట రాశి వాళ్ళ తాలూకా లైఫ్ స్టైల్ చూసుకుంటే చాలా జాగ్రత్తగా ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం, ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా మన మాట తీరు చాలా చక్కగా ఆలోచించి మనం ఏంటి మాట్లాడుతున్నాం, ఎంతవరకు మాట్లాడాలి అంతవరకే మాట్లాడడం. అలాగే పిల్లల కోసం మనం ఒక మంచి ఆలోచన తీరుతోటి వాళ్ళకి ఎడ్యుకేషన్ కోసం, అలాగే పిల్లల భవిష్యత్తు కోసం కూడా మనం చాలా చక్కగా ఆలోచించుకుంటూ సరైన నిర్ణయాలు తీసుకోవడం, అలాగే ఇతరుల కుటుంబాల విషయాల్లో కూడా మనం తలదూర్చకుండా మన ఫ్యామిలీ, అలాగే పిల్లలు, అలాగే అమ్మ, నాన్న, అత్త, మామగారిని జాగ్రత్తగా చూసుకోవడం, ఇలాంటి సర్వీసెస్‌లో మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే 2024లో ఇబ్బందులు కొని తెచ్చుకోకుండా మన లైఫ్‌ని మనం సాఫీగా తీసుకెళ్ళిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి.
లేదంటే మాత్రం ప్రాబ్లమ్స్ అనేవి మనకి ఆదాయం కొంచెం ఇబ్బంది లేకుండా మనకు ఆదాయం ఉన్నప్పటికీ కూడా సమస్యలనేవి పెరిగిపోతా ఉంటుంటాయి. అది మన మానసిక ప్రశాంతతని కోల్పోయే విధంగా ఉంటుంటాయి. కొన్ని కొన్ని సార్లు మనం అసలు ఎందుకు నా జీవితంలో ఏం జరుగుతుందో అసలు నాకే అర్థం అవ్వట్లేదు అనేటువంటి పరిస్థితికి కూడా మనం వచ్చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇంకా మరిన్ని విషయాలు మనం చాలా చక్కగా తెలుసుకుందాం కర్కట రాశి వాళ్ళ కోసం. అలాగే మన కర్కట రాశి వాళ్ళ కోసం చాలా విషయాలు ఇంకా మనం ఇంకా చాలా పెద్ద లాంగ్ వీడియో అవుతుందని చెప్పి ఇంకొక నెక్స్ట్ వీడియోలోనే మనం తెలియజేసుకుందాం. అలాగే మీకు మరీ ముఖ్యంగా ఈ కర్కట రాశి వాళ్ళకి ఒక అద్భుతమైన రెమెడీ కూడా నేను చెప్తున్నాను ఈరోజు. చెప్పిన తర్వాత ఈ వీడియో ముగిద్దామని అనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా కర్కట రాశి వాళ్ళు ఇప్పటి నుంచి కూడా మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ప్రతి మంగళవారం కూడా వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ కూడా శ్రీరామ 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 అని ఆంజనేయ స్వామి గుళ్ళని మీరు ప్రార్థన చేసినట్లయితే మీరు 100 కొబ్బరికాయలు కొట్టండి, లేదంటే ఎన్నో పెళ్ళ అరటిపళ్ళు పెట్టండి, ఎంత ప్రసాదం పెట్టినా ఆంజనేయ స్వామి మురిచిపోడు. కానీ మీరు ఒక్క మాట శ్రీరామ అనే 3 పదాలు ఆ గుడికెళ్ళి మీరు చెప్పడం వల్ల ఆంజనేయ స్వామి చిన్న పిల్లాడిలాగా మీరు చెప్పినటువంటి ఆ శ్రీరామ పదాలతోటి ఎంతో సంతోషపడిపోతాడండి. ఇదే మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆ రామాయణంలోని మొత్తం ఈ యుద్ధకాండ అంతా అయిపోయిన తర్వాత ఆ రాముడు ఇచ్చినటువంటి ఒక హగ్ అంటే మనం ఒక కౌగిలింతకు ఎంతో మురిసిపోయాడండి. అలాగే సీతాదేవి ఒక ఆభరణం ఇస్తే ఆభరణాన్ని వెనక ముందు చూసుకుంటే హనుమ ఏటు చూసుకుంటున్నామని సీతాదేవి అడిగితే ఈ హారంలోని శ్రీరామ అనే పదం లేదు, ఆ పదం లేనప్పుడు ఈ హారం నాకు ఎందుకు అన్నారు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆంజనేయ స్వామికి శ్రీరామ అనే 3 పదాలు ఎంత ప్రీతిప్రాయం అనేది. అందుకే నేను ప్రతి ఒక్కరూ కూడా ఈ కర్కట రాశి వాళ్ళు మనకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు అవ్వచ్చు, పిల్లల జీవితాల విషయాలు అవ్వచ్చు, అలాగే పిల్లలు ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాలు అవ్వచ్చు, చదువు, అలాగే ఏకాగ్రత, అలాగే వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా, మ్యారేజ్ల పరంగా, అలాగే వ్యాపార పరంగా ఇబ్బందులు పడుతున్న వారు, ఇవి సమస్త సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి కర్కట రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా నేను చెప్తున్నాను, మీరు తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఆ ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి మీరు అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం మీకు అవ్వలేని పనులన్నీ కూడా, మీకు ఏ ఏ అయితే పనులైతే అవ్వట్లేదో ఆ పనులు అయ్యి కూడా మీకు అయ్యే విషయాలైతే మాత్రం చాలా సక్సెస్ అనేది మీకు 90% ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీరు ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా వెళ్ళడానికి ఎక్కువగా చాయిస్ అనేది ఉంటుంది. ఇదే విషయాన్ని మీతో నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పటికీ చెప్తున్నాను. ప్రతి మంగళవారం కూడా ఒక 6-7 వారాలు చేసి చూడండి, దాని తాలూకా ప్రతిఫలం ఎంత బాగుంటుందో మీరే 10 మందికి చెప్పే విధంగా ఉంటుంది. ఇలా చేస్తే లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. ఇలాగ ఆంజనేయ స్వామి గుడికి తమలపాకుల మీద పసుపుతో శ్రీరామ అని రాసి అతని పాదాల దగ్గర పెట్టినట్లయితే మాత్రం మీరు ఎన్ని కొబ్బరికాయలు పెట్టుకెళ్లారో, లేకపోతే ఎన్ని ప్రసాదాలు పట్టుకెళ్లారో ఎంత చేయండి, కానీ ఆ తమలపాకుల మీద శ్రీరామ అనే మాటను చూసి ఆ హనుమంతుడు ఎంతో పరవశించిపోతాడు. మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీర్చి మన జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళడానికి ఆ తండ్రి, ఆ భగవానుడు, ఆ శ్రీరాముడు, ఇటు హనుమంతుడి తాలూకా పాత్ర మన జీవితంలో చాలా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరికి కూడా నా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాయండి అని చెప్తా ఉంటుంటాననమాట. అలాగే నా ఛానల్ కూడా దయచేసి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా విషయాలు మనం కొంచెం వీడియో లెంగ్త్ అవుతుందని చెప్పి నేను చెప్పడం లేదు. ఇంకా చాలా మంచి మంచి విషయాలు, చాలా మనకి జీవితంలో జరిగే అనేక రకమైన విషయాలు మనం చర్చించుకుందాం. ఎందుకో ఏవో పిచ్చి పిచ్చి వీడియోలన్నీ చూసుకుని మనం టైం వేస్ట్ చేసేదానికన్నా మన జీవితానికి సంబంధించి, మన కర్కట రాశి వాళ్ళు మన జీవితానికి సంబంధించి అనేక విషయాల కోసం మనం చర్చించుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగాలుంటాయి. అలాగే మంచి అద్భుతమైన రెమెడీస్ చేసుకోవడం వల్ల మన జీవితం ఎదుగుదల, మనకు కావాల్సింది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో మనకు జీవితంలో చాలా ఎదుగుదల అనేది చాలా ముఖ్యం. దానికోసం నేను చాలా చక్కటి వీడియోలు చేస్తుంటాను. అవన్నీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Please subscribe my channel. మీ దిలీప్. ఉంటానండి. జై శ్రీరామ్.